అంటున్నాడు, కొడాలి నాని రెడీ అంటున్నాడు, అందరు రెడీ. టికెట్ ఇవ్వకపోతే త్యాగానికి రెడీ. త్యాగం కాదు అది, ఓడిపోతామనే భయం. నువ్వు 175 మంది మార్చినా ఓకే అంటారు అందరూ, ఎందుకంటే ఎలా ఓడిపోతున్నారని ప్రజలు ముందే గ్రహించారు వీళ్ళు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి, నీ సాక్షి పేపరు నువ్వు ప్రభుత్వం వచ్చిన తర్వాత నువ్వు ప్రజల డబ్బు, ప్రభుత్వంలో ఉన్నటువంటి డబ్బు ప్రతీది కూడా ప్రజల డబ్బే. ప్రజల డబ్బు ఎంత నీ పత్రికకి ఇచ్చావో దమ్ము ధైర్యం, మీ వాళ్ళు మాట్లాడతారు కదా, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎంత ఇచ్చావో ప్రజలకి చెప్పు. నువ్వు ఆంధ్రజ్యోతి, ఈనాడు, ABN, TV5 గురించి మాట్లాడే ముందు నీ పత్రిక గురించి మాట్లాడి మళ్ళీ వాళ్ళ గురించి మాట్లాడు. ఇది జగన్మోహన్ రెడ్డి నీ పేపరు నీకు ఇక ప్రభుత్వం పోయాక అది మూతపడ్డం ఖాయం. ఎందుకంటే ప్రజలు ఊరుకోరిక. ప్రజలు అసలు జగన్మోహన్ రెడ్డి అనేవాడి బొమ్మ చూడడానికి కూడా ఇష్టపడరు. నేను చెప్తున్నాను, ఇది రాసుకోండి ఇది. Okay brother, thank you.
ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన జగన్మోహన్ రెడ్డికి నాన్ బెయిలబుల్ వారెంట్ ఇవ్వాలంటారా?
ప్రజాధరాన్ని నాన్ బెయిల్ వారెంట్ ఏంటమ్మా? జగన్మోహన్ రెడ్డికి శిక్ష వేస్తే 10 జన్మలకు సరిపోదు, అన్ని శిక్షలు వేస్తారు. జగన్మోహన్ రెడ్డికి వారెంట్లు బోరెంట్లు లేవిక. లోపలికి వెళ్ళాడంటే ఇక బయటికి రావడం అనేది జరగదు. 10 జన్మలకు సరిపడా పాపం చేశాడంటారు చూసారా? 10 జన్మలకు పాపం చేశాడు, 10 జన్మలకు సరిపడా ఆస్తులు దోచుకున్నాడు, తరతరాలు తరగని ఆస్తులు దోచుకున్నాడు. కాబట్టి జైలు శిక్ష కూడా అలాగే ఉంటుంది జగన్మోహన్ రెడ్డికి. ఓకే తమ్ముడు, thank you.